11/2/2025 మంగళవారం నాటి panchangam. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం, మాఘమాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 6:48, సూర్యాస్తమయం సాయంత్రం 6:12. తిథి చతుర్దశి ఈరోజు సాయంత్రం 6:59 వరకు. పౌర్ణమి మరుసటి రోజు రాత్రి 7:27 వరకు. నక్షత్రం పుష్యమి నక్షత్రం ఈరోజు సాయంత్రం 6:34 వరకు. ఆ తర్వాత ఆశ్లేష నక్షత్రం మరుసటి రోజు రాత్రి 7:35 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 5:12 నుండి 6 గంటల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 12:34 నుండి 1:39 వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:07 నుండి 12:53 వరకు. వర్జ్యం రాత్రి 11:14 నుండి 12:04 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:05 నుండి 9:50 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:21 నుండి సాయంత్రం 4:47 వరకు. యమగండం ఉదయం 9:39 నుండి 11:04 వరకు.